హాయ్ అండి, welcome welcome to my channel. మా పొట్టిది కింద కనిపించలేదు, డాబా పైన ఏం చేస్తుందో చూద్దామని వెళ్ళా. ఏం చేస్తున్నావు పొట్టి అంటే మొక్కలు చూస్తున్నాను బావా అంది. వన్ మంత్ కంప్లీట్ అయిపోయిందండి మేము మొక్కలు పెట్టి డాబా పైన. అంతకుముందు కొన్నే ఉండేవి, కానీ ఈసారి మాత్రం చాలా పెట్టాం. చూడండి, వీటిలో గ్రో బ్యాగ్స్ బుక్ చేసి ఆకుకూరల కోసం అని చెప్పేసి రెండు గ్రో బ్యాగ్స్ బుక్ చేశాను. బుక్ చేసి వాటిలో ఒక దాంట్లో తోటకూర, ఒక దాంట్లో గోంగూర వేశాను. కానీ ఎందుకనో గోంగూర బాగానే వచ్చిందిలే కానీ తోటకూర సరిగా రాలేదు. ఈ మధ్య కోతులు బాగా విపరీతంగా ఎక్కువైపోయినాయండి. ఆ కోతుల వల్ల రెండు విషయాలు జరిగినాయి మా డాబా పైన. అది మంచా చెడా అనేది చెప్తాను. ఇప్పుడు స్టార్టింగ్లో ఒకటి చెప్తాను, లాస్ట్లో ఒకటి చెప్తాను. ఆ కోతుల వల్ల మా గార్డెన్కి మంచి జరిగిందా అంటే మొక్కలకి ఏదైనా నష్టం జరిగిందా అని చూపిస్తాను అనమాట. ఇదిగోండి క్యాక్టస్, మనీ ప్లాంట్ కొత్తగా పెట్టాను. ఈ క్యాక్టస్ ఊరినే ఆర్నమెంటల్ ప్లాంట్ అనమాట. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్. చెప్పాను కదా కోతుల వల్ల ఒక పని జరిగింది మా గార్డెన్లో అని. ఏం చేసినాయి అంటే కోతులు ఫస్ట్ ఈ రెండు స్టంప్స్ తెచ్చిపెట్టాను అనమాట మా అక్క వాళ్ళ ఇంట్లో. తర్వాత రెండు కొత్తవి వచ్చినాయి. కోతులు ఏం చేసినాయంటే విరగొట్టేసినాయి, చూపిస్తున్నా కదా అక్కడ, ప్లస్ ఇంకా పైన కూడా విరగొట్టేసినాయి అనమాట రెండు చోట్ల. అయితే నేను తిట్టుకున్నాను రెండు మూడు రోజులు, అనవసరంగా విరగొట్టేసినాయి కోతులు పాడు చేసేసినాయి అని చెప్పేసి. కాకపోతే ఒక మంచి పనే చేసినాయి అవి. ఆ చివర్లో విరగొట్టడం వల్ల ఏమైందంటే కొత్త స్టెమ్స్ వచ్చేసినాయి అనమాట ఆటోమేటిక్గా ఒక వన్ వీక్లోనే. చూసారా, ఒక్కొక్క దానికి రెండు మూడు కొత్త స్టెమ్స్ వచ్చినాయి అనమాట. తర్వాత అనుకున్నా పాప అనవసరంగా తిట్టుకున్నానే కోతుల్ని అని చెప్పేసి. ఇదిగోండి మందారం, రెడ్ మందారం, తర్వాత ఎల్లో మందారం. చూడండి ఎంత బాగా వచ్చిందో ఎల్లో మందారం. చెట్టు నిండా ఉన్నాయి మొగ్గలు రెండింటికి కూడా. తర్వాత చామంతి. ఈ చామంతి నేను విడిగా కొనేసానండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మందారాన్ని, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ చామంతి నాలుగు మొక్కలు కొనిపెట్టానండి నాలుగు కుండీల్లో. అయితే రెండు చనిపోయినాయి, రెండే బ్రతికినాయి అనమాట. వాటిని ఎప్పటికప్పుడు కొమ్మలు ఎరగదీస్తూ వచ్చాను. అందుకనే చూసారా ఎంత గుబురుగా వచ్చినాయో. రెండింటి నిండా మొగ్గలు కూడా విపరీతంగా వచ్చేసినాయి అనమాట, చాలా చిన్న చిన్న మొక్కలు. ఎందుకంటే కరివేపాకు మొక్క ఒకటి పెట్టాము. తర్వాత గులాబీ, గులాబీలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది రెడ్ గులాబీ, ఆరెంజ్ చూసారా ఎలా వచ్చినాయో గుత్తులు గుత్తులుగా. ఈ మొక్కలు వేసిన దగ్గర నుంచి ఫ్లవర్స్ వస్తానే ఉన్నాయి. ఎందుకంటే మేము ఏదో ఒక రకమైనటువంటి ఎరువులు ఇస్తూ ఉన్నాం అనమాట పదిహేను రోజులకు ఒకసారి. అందుకని పూలు మాత్రం చాలా బాగా పూస్తున్నాయి. ఎల్లో రోజు, తర్వాత రెడ్, దాని తర్వాత గ్రేప్. ఈ గ్రేప్ గురించి కూడా చెప్పాలండి. దీన్ని తీసుకొచ్చిన తర్వాత వారం రోజులు వేయటం మర్చిపోయా నేను, వడబడిపోయింది. అసలు బ్రతికిద్దా లేదా అని చెప్పేసి పెట్టాను అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. వన్ మంత్లోనే బాగా ఇలా తీగ పాకేస్తుంది అనమాట. చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా డౌట్ఫుల్గా ఉంది వేసినప్పుడు, ఇది బ్రతికిద్దో బ్రతకదో అని, కానీ చాలా బాగా వచ్చేసింది.
తర్వాత ఇదిగోండి, అసలు ఈ రోజు అంటే మావాడు ఫేవరెట్ అనమాట. చూసారా, Light pink colour white colour షేడ్తో ఉంటుంది అనమాట. ఇది మావాడికి ఫేవరెట్. ఇది కూడా విపరీతంగా పూసేస్తుంది పూలు అయితే మాత్రం చాలా వస్తున్నాయి. తర్వాత క్రీమ్ కలర్, ఇది కూడా మెరూన్ కలర్ రోజ్ అనమాట. దీనికి కూడా మొగ్గలు వచ్చినాయి, పూలు పూయటం అయిపోయింది, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి, ఇదేమో క్రీమ్ కలర్ రోజ్. ఇది కూడా ఎన్ని పూలు పోస్తుందో, చాలా అంటే చాలా పూలు వస్తున్నాయి. తర్వాత ఇదిగోండి బటన్ రోజ్. చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో పూలు. ఇవి తెచ్చినప్పుడు కూడా ఇలానే ఉన్నాయి. నేనేం చేశానంటే కొద్ది రోజులకి వాటిని కట్ చేసేసా, ఫ్లవర్స్ అన్నీ కట్ చేసా, మళ్ళీ కొత్తగా వచ్చినాయి అనమాట. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి, దీన్ని బ్లాక్ రోజ్ అంటున్నారు, కానీ డార్క్ రెడ్ కలర్లో ఉంది, బ్రౌన్ కలర్లో బ్లాక్ రోజ్ అంటున్నారు. దీనికి కూడా చాలా పూలు పోస్తున్నాయి. ఉన్నది చిన్న చెట్టు అయినా నాలుగైదు పూలు అలా వస్తున్నాయి అనమాట. ఇదేమో మా వెనక తోటలో ఉన్న మల్లి చెట్టు తీసుకొచ్చి పెట్టాను డాబా పైన. ఇంకా వన్ వీక్ కూడా అవ్వలేదు ఇది పెట్టి, ఇగుర్లు వస్తాయి. తర్వాత ఇంకోటి తమలపాకు చెట్టు, మామిడి కోరిక అనమాట. తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్ చెట్టు రెండు కూడా ఇంటి ముందు పెంచాలి అని చెప్పేసి మావిడ కోరిక. తర్వాత ఈ రెండు కూడా గుమ్మం దగ్గర పెట్టాలి. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో మనీ ప్లాంట్ చూపించాను కదా, అది తమలపాకు. చూసారా, దీని పక్కన ఇంకొక కొత్త పిలక కూడా వచ్చింది తమలపాకు, బాగా వస్తుంది, చాలా హెల్తీగా ఉంది. ఇది వచ్చేసరికి మల్బరీ. నా కోరిక అనమాట, మల్బరీస్ కూడా ఒకసారన్నా పెంచి తినాలి ఆ కాయలు అని తీసుకొచ్చి వేశాను. మల్బరీ కూడా చాలా బాగా వస్తుంది, గ్రోత్ బాగుంది. తర్వాత ఈ వంకాయ చెట్టు కూడా ఏం చేశానంటే వెనక మా తోటలో ఉంది, దాన్ని చూద్దాం డాబా పైన ట్రై చేద్దాం అని చెప్పేసి దీన్ని తీసుకొచ్చి బకెట్లో పెట్టాను అనమాట.
ఫ్యాన్ చిన్న.
తర్వాత ఇది చిక్కుడు. ఇది చిక్కుడు తేక్ కాదండి, ఇలా చిన్న చిన్న చెట్లకి కాయలు వస్తాయంట, గుత్తులు గుత్తులుగా పెట్టాను. ఇదిగోండి టమాటో. తర్వాత కనకాంబరాలు కొనుక్కొచ్చి పెట్టానండి కనకాంబరాలు కూడా. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చామంతి ఇంత ఫస్ట్ చూపించిన చామంతి కొమ్మలు విరగదీసినప్పుడు గుచ్చాను. ఈ చామంతి చూసారా, మనం నర్సరీలో చూసినప్పుడు గుత్తులు గుత్తులుగా పూలు ఉంటాయి కదా, ఆ చామంతి అనమాట. దీన్ని అస్సలు కొనుక్కొచ్చుకోవద్దు మీరు ఎవరు కూడా. ఆ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత ఆ చెట్టు ఎండిపోద్ది, మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఆ చెట్టు ఎండిపోద్ది. ఇది నాకు రెండోసారి ఎక్స్పీరియన్స్ అయింది, అందుకని ఈసారి నేను కొనదలుచుకోలేదు దీన్ని. ఎవరు కొనకండి మీరు కూడా ఇలాంటివి, మామూలు మొక్కలు కొనుక్కొని పెట్టుకోండి. తర్వాత చామంతి, ఇది కూడా అంతేనండి. ఫస్ట్ చూపించిన చామంతి మొక్కనికి కొమ్మలు విరగదీశాను అన్న కదా, ఆ కొమ్మలు అనమాట. తర్వాత బంతిపూలు కూడా పెట్టామండి, ఇప్పుడే వస్తున్నాయి బంతిపూలు కూడా. బంతి చెట్లు కూడా పెట్టాను, రెండు నీటిలో రెండు గుండీల్లో పెట్టాను. చూడండి వస్తున్నాయి బంతిపూలు కూడా ఇప్పుడు. కాకరతీగ, ఇది మా అబ్బాయి పెట్టాడు కాకరతీగ, కాకరకాయలు కూడా కాపిద్దాం డాబా పైన అని చెప్పేసి.
తర్వాత కనకాంబరాలు. ఈ కనకాంబరాలు కూడా బయట నర్సరీ నుంచే కొన్నానండి. ఇదిగోండి టూల్స్ అనమాట. పైన మొక్కల దగ్గర మట్టి కొంచెం కదిలించడానికి, ఎరువులు అవి వేసినప్పుడు కట్ చేయడానికి ఇవన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేసా. తర్వాత కనకాంబరాలు, ఇదిగోండి వామాకు. తర్వాత పక్కన ఒక చిన్న ఆర్నమెంటల్ ప్లాంట్ ఒకటి పెట్టాను. తర్వాత కోతులు రెండు పనులు చేసినాయి అని చెప్పాను కదా, ఒకటేమో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు విరగొట్టినాయి, రెండోదేమో అంజీర్ చెట్టు కూడా విరగొట్టినాయి. అయితే రెండింటి వల్ల కూడా మాకు ఉపయోగమే జరిగింది. అంజీర్ చెట్టు కూడా అలా పైకి వెళ్ళిపోతుంది, ఆ కొమ్మ ఎరగొట్టేసింది కోతి. ఎరగొట్టడం వల్ల చూడండి రెండు కొత్త బ్రాంచెస్ వచ్చినాయి అన్నమాట. అంటే చెట్టు కొంచెం గుబురుగా పెరిగిద్ది. అంటే నేను అనవసరంగా కోతులను ముందుగా దూషించా, కానీ అవి మా గార్డెన్లో రెండు కూడా మంచి పనులే చేసినాయి. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు విరగొట్టడం వల్ల ఎక్కువ కొమ్మలు వచ్చేసినాయి, అలానే అంజీర్ విరగొట్టడం వల్ల కూడా రెండు కొత్త కొమ్మలు వచ్చినాయి అన్నమాట. తర్వాత చిలకగోరింట పూలు అంటారు కదా, అది ఇది కూడా ఏదో డెజర్ట్ ప్లాంట్. తర్వాత మందార కొమ్మలు కొత్తగా పెట్టాను, ఇవి అంట్లు ఇగుర్లు వస్తాయి వీటికి. తర్వాత ఇది బిళ్ళగన్నేరు అనమాట. చూసారా, ఇవి నాచు మొక్కలు అంటారు కదా. ఒక రెండు లీటర్ల బాటిల్ తీసుకుని దానికి హోల్స్ చేసి దాని నిండా మట్టేసేసాము. వేసి అలా డబ్బాలో గుచ్చామన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా బాగా పెరిగితే బుషీగా వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది అప్పుడు చూడటానికి. చూడండి ఎంత బాగుందో. ఇంకా రావాలి, కొమ్మలు బాగా వస్తే చాలా బాగుంటుంది ఇది. అయితే ఇప్పుడు ఇది మేము స్టార్ట్ చేసి ఒక వన్ మంతే అవుతుందండి. వన్ మంత్లో అయితే ఎలా ఉంది మా డాబా పైన ఉన్న చిన్న గార్డెన్ ఏదైతే ఉందో అది ఎలా ఉందన్నమాట వన్ మంత్లో. తర్వాత ఇంకొకసారి ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు, అలానే అంజీర్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి వన్ మంత్ తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను మా గార్డెన్. మా డాబా పైన ఉన్న ఈ మినీ గార్డెన్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా మొక్కలు పెంచుకోవడం ఇష్టం అయితే ఒకసారి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మా వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వన్ మంత్ తర్వాత మా డాబా పైన ఉన్న ఈ గార్డెన్లో అప్డేట్స్ మళ్ళీ మీకు ఒకసారి చెప్తాను. ఓకే అండి, అప్పటి వరకు మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.